అక్టోబర్ నాలుగున జరగబోయే తిరుపతి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలలో వైకాపా విజయ దుందుభి మోగించాలని bhumana abhinay reddy కోరారు. తిరుపతి పద్మావతిపురంలోని మాజీ శాసనసభ్యులు bhumana karunakar reddy నివాసంలో తిరుపతి నగరపాలక సంస్థ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, పార్లమెంటు సభ్యులు గురుమూర్తి, తిరుపతి నియోజకవర్గ సమన్వయకర్త bhumana abhinay reddy, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ పాలక మండలి సభ్యులు bhumana karunakar reddy విచ్చేసి కార్పొరేటర్లను ఉద్దేశించి మాట్లాడారు. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో గత ఐదు సంవత్సరాలలో అభివృద్ధి చేసిన ఘనత వైకాపాకు దక్కిందని, అయితే మూడు నెలల క్రితం జరిగిన ఎన్నికలలో వైకాపా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలలో ఓడిపోయినప్పటికీ అక్టోబర్ నాలుగున తిరుపతి నగరపాలక సంస్థలో జరగబోయే స్టాండింగ్ కమిటీ ఎన్నికలలో కార్పొరేటర్లు అందరూ సమిష్టి కృషితో పార్టీ నిర్దేశించిన ఐదు మంది స్టాండింగ్ కమిటీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. అధికార బలంతో, డబ్బు అహంతో ప్రలోభాలు పెట్టాలని చూసినా ఏ ఒక్క కార్పొరేటర్ కూడా ప్రలోభాలకు లొంగకుండా నిక్కచ్చిన జగనన్న సైనికుడిగా పనిచేసి ఈ ఎన్నికలలో విజయ దుందుభి మోగించి జగన్మోహన్ రెడ్డికి కానుక ఇవ్వాలని bhumana abhinay reddy, ఎంపీ గురుమూర్తి కార్పొరేటర్లను కోరారు.
సో మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్థిరంగా ఉండి ఖచ్చితంగా కరుణాకరన్న అభినయన్న నాయకత్వాన్ని బలపరుస్తూ ఎలాంటి సంక్షోభ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నా కూడా దేనికి బెరవకుండా, ప్రలోభాలకి లోను కాకుండా మనం ఇప్పటి వరకు మీకు రకరకాలైనటువంటి ఒత్తిళ్ళు వచ్చినా కూడా స్థిరంగా ధీటుగా ఎదుర్కొంటున్నాను మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఖచ్చితంగా మనకున్న బలంతో ఖచ్చితంగా మనం గెలవబోతున్నాం, ఖచ్చితంగా గెలుస్తాం కూడా. దీనికి సంబంధించి అందరం సమిష్టిగా పనిచేసి మన సామర్థ్యాన్ని, మన సత్తాని స్టాండింగ్ కౌన్సిల్ ఎలక్షన్లో ఖచ్చితంగా మనం చూపించుకోవాల్సిన.
అందరికీ అన్నీ చేసి ఉండ లేకుండా పోయి ఉంటాం. కొందరి విషయంలో తెలుసో తెలియకో తప్పులు జరిగి ఉంటాయి. నేను మీ అందరికంటే కూడా వయసులో చాలా చిన్నవాడిని, మీ తమ్ముడు లాంటి వాడిని. నా నుంచి మీకు ఏదన్నా ఇబ్బందులు ఎదురై ఉన్న ఈ ఐదేళ్లలో నేను బేషరతుగా మీ అందరికీ కూడా క్షమాపణ చెప్తున్నాను. రేపు పొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది. నమ్మకం అందరిలోనూ బలంగా ఉంది. ఆ మరో అవకాశం వచ్చినప్పుడు నేను ఈ తప్పు జరగకుండా నష్టపోయినటువంటి వాళ్లకు న్యాయం చేసేటటువంటి బాధ్యత కూడా నాదేనన్న విషయాన్ని నేను స్పష్టం చేస్తూ, అలా మన నుంచి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఒకటి రెండు కారణాల రీత్యా మనం ఏదైనా పాసిఫై చేసుకుంటే మన దగ్గరికి వస్తారని అనుకున్నా నేను ఒక మెట్టు తగ్గి వాళ్ళని కలుపుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానన్న విషయాన్ని కూడా చెప్తాను. మొత్తంగా పార్టీ పైనే భారాన్ని వేయకుండా మీ వైపు నుంచి కూడా మీరు మీ మీ దారులలో ఈ ఎన్నిక ఎన్నికనంటే ఎలా ఉంటుందో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ సీనియర్ లీడర్లు, గతంలో చాలా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేశారు. దాన్ని లైట్గా తీసుకోకుండా అవతల వాళ్ళనైనా కూడా ఒప్పించి మెప్పించి ఓటు వేయించుకునేటట్టుగా మీ ఎన్నికల ప్రచార తీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ.